సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఉత్కంఠకు తెరపడింది. 46 ఏళ్లుగా ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది. ఒడిశా రాష్ట్రం పూరిక్షేత్ర రత్న భండాగారం తెరుచుకుంది. 1978లో తర్వాత గదిని తెరిచారు. మళ్లీ ఆదివారం మధ్యాహ్నం 16 మంది సభ్యుల బృందం గదిలోకి అడుగుపెట్టింది. ఆర్కియాలజీ నిపుణులతో పాటు స్నేక్ క్యాచర్స్, పాములు కాటు వేసే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్ల బృందం కలిసి లోపలికి వెళ్లారు. చిమ్మ చీకటి ఉండడంతో పవర్ఫుల్ లేజర్ టార్చర్ లైట్స్ వెలుగులోకి గదిని పరిశీలించారు. గదిలో భద్రపరిచిన విలువైన ఆభరణాలు, ఇతర వస్తువులను గది బయటకు తీసి వాటిని పెట్టెలలో తరలించనున్నారు. అనంతరం వాటిని లెక్కిస్తారు. ఇక నిధి తరలించేందుకు 5 చెక్క పెట్టెలను ఆలయానికి తీసుకొచ్చారు. ఉదయం 11 గంటల నుంచి భక్తులకు దర్శనం నిలిపివేశారు. శ్రీక్షేత్రంలో అంతులేని సంపద ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. రాజులు సమర్పించిన వజ్రాభరణాలు, బంగారం, వెండి ఆభరణాలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక మరోవైపు శ్రీ క్షేత్రంలో జగన్నాథునికి నిత్యం 119 మూలిక సేవలు జరుగుతున్నాయి. వీటిని నిర్ణీత వేళల్లో సేవాయత్లు చేపడతారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సేవల అంతరాయం కలగకుండా భండాగారం ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. 12వ శతాబ్దంలో పూరి జగన్నాథునికి అనేక వజ్ర రత్నాభరణాలు సమర్పించారు. ఒడిశాను పాలించిన అనేక మంది రాజులతో పాటు నేపాల్ పాలకులు సైతం ఇక్కడ స్వామికి అత్యంత విలువైన వజ్ర వైఢూర్యాలు కానుకలుగా ఇచ్చారు. మిగతా రాజులు సైతం యుద్ధాల్లో గెలుచుకున్న ధనరాశులను స్వామికి సమర్పించారు. వీటన్నిటినీ ఆలయం కింద రహస్య గదిలో భద్రపరిచారు. అనంతరం పద్మనాభ స్వామి వేలమాలిగలో ఉన్నదానికంటే ఎక్కువ నిధి ఇక్కడ ఉంటుందనే అంచనా. వీటి విలువ 1,00,000 కోట్ల విలువలు ఉంటుందని భావిస్తున్నారు. చివరిసారిగా 1978లో రహస్య గదిని ఓపెన్ చేశారు. ఆనాడు 70 రోజులు లెక్కింపు సాగింది. ఇప్పుడు మళ్లీ 46 ఏళ్ల తర్వాత ఈ రహస్య గదిని నేడు తెరిచారు. లోపలికి వెళ్ళాక స్వర్ణకారులు, శాస్త్రవేత్తల పర్యవేక్షణలో లెక్కింపు చేపడతారు. ఈ ప్రక్రియను మొత్తం వీడియోగ్రఫీ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.